Hi guys, welcome back to our channel. So guys, కాకరకాయ వేపుడు చేస్తున్నాను. చాలా సింపుల్ ఇది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలన్నది చూసేయండి. సో గైస్, కాకరకాయలను ఫస్ట్ అయితే కడిగి ఇలా రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాంట్లో గింజలు ఉంటాయి కదా, తీసేయాలి. దాంతోపాటు ఒక ఆనియను, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు రెడీ పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్ తీసుకొని మినపప్పు, శనగపప్పు, జీరా, పసుపు, ధనియాలు, చింతపండు రె రెడీగా పెట్టేసుకోవాలి ఇంకో ప్లేట్లో. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాణి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. సో ఈ ఆనియన్ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే ఇంకా మనం ముందుగా రెడీ పెట్టుకున్నాం కదా జీరా, ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లి, ఇవన్నీ, చింతపండు అంతా ఉంది కదా, పసుపు, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇది మనం కారం కోసం ప్రిపేర్ చేస్తున్నాము. సో ఇది ఇలా వేగుతున్నప్పుడు మనము మంట సిమ్లో ఉంచుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇంకా అయిపోవచ్చింది అన్న టైంలో మనం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇంకా మనకి ఇక్కడ అయితే మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఈ మగ్గిపోయిన మిశ్రమాన్ని మొత్తం మిక్సీ జార్లోకి మనము మార్చేసుకోవాలి. మిక్సీ జార్లో పెట్టుకున్న తర్వాత అదే బాణీలో మనము ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసేసుకోవాలి. ఈ కాకరకాయలు అన్నది ఇక్కడే ఫ్రై అయిపోవాలన్నమాట ఎయిటీ పర్సెంట్. సో మళ్ళీ హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మాడిపోతుందన్న టైంలో సిమ్లో పెట్టేయండి. ఆలోపు మిక్సీ జార్లో పెట్టుకున్నాం కదా, అందులో మనకి సరిపడా కారము, ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇటు సైడు మనకి కాకరకాయ ఫ్రై అయిపోయింది కదా, అది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అందులో స్టఫింగ్ చేసుకోవాలి. ఇందులో నింపేసుకోవాలి మొత్తము. ఇది అన్నిటికీ నింపాలన్నమాట. అలాగే స్టఫ్ చేసుకున్న తర్వాత అన్నిటికీ ఇంకా అదే బాణీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక మనము ఇక్కడ స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ పీసులు, అవన్నీ అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నది మంట మనం చాలా తక్కువలో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది, కారం తొందరగా అంటుకుంటుంది కదా. అందుకని చెప్పేసి మంట అనేది తక్కువ పెట్టేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ క్యాప్ పెట్టేయాలన్నమాట. క్యాప్ పెట్టి మళ్ళీ ఇలా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇలా రెండు మూడు సార్లు చూసేసరికి మనకి కాకరకాయ కా కాకరకాయ వేపుడైతే రెడీ అయిపోతుంది. సో కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. చూడండి మీరే ఎంత బాగా కుక్ అయిందో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఈ కాకరకాయ వేపుడు అనేది రైస్లో కానివ్వండి, చపాతీలో కానీ, పుల్కలో కానివ్వండి, జొన్న రొట్టెలో కానీ సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో గైస్, ఈ కాకరకాయ వేపుడు అనేది మా పాప అయితే ఎప్పుడూ తినదు, తను కూడా మంచిగా తినిందనమాట.
సో అంతలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. సో చూడండి గైస్, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో నాకైతే చాలా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe. Bye guys.